హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? Welcome to my channel మీకు తెలుసా. So thank you so much నా వీడియోలు చక్కగా చూసి లైక్ చేసి కామెంట్స్ చేసి షేర్ చేస్తున్నందుకు. సో ఇవాళ అయితే నేను మీకు క్లేటన్లో ఉన్న ఫ్రూట్ మార్కెట్కి వచ్చాము. సో ఇక్కడ మా కూరగాయల ధరలు ఎలా ఉంటాయో మీకు అన్నీ చూపిస్తాను అండ్ అన్నీ చెప్తాను. అదే మా విజయవాడలో ఉంటే కనుక నేను మా తాతగారు ఒక కలర్ సంచి తీసుకుని రిక్షా ఎక్కి చక్కగా రైతు బజార్కి వెళ్ళి కూరగాయలు తెచ్చేవాళ్ళం. మా అమ్మమ్మ ఇట్లా ఒక లిస్ట్ ఇచ్చేది. బట్ ఇప్పుడు మేము షాపింగ్ చేసినప్పుడు లిస్ట్ ఏం మేము పెట్టుకోవట్లేదండి. ఏం కావాలంటే అవి కనిపించినవి తీసుకుంటాం, అలానే ఇంటికి వెళ్ళి వండుకుంటాం. సరే రండి, కూరగాయలు ఏమేమి ఉన్నాయి అన్నీ చూద్దాం. కమ్. సో ఇది మా క్లేటన్లో ఉన్న ఫ్రూట్ మార్కెట్ అనమాట. చూద్దాం పదండి లోపల. వచ్చేసామండి మనం కూరగాయల మార్కెట్కి. సో మాకు ఇక్కడ ఇట్లా బ్యాగ్స్ ఉంటాయి అన్నమాట. సో ఇట్లా తీసుకుని ఒక సంచి తీసుకుని మనం చక్కగా మనం కావాల్సినవన్నీ ఇందులో తీసుకుని వెళ్ళొచ్చు అనమాట. ఇట్లా బొట్లో వేసుకుంటే వాళ్ళు ప్యాక్ చేసి ఇస్తారు మనకి. ఇవి చూసారా నిమ్మకాయలు, కిలో మనకి దగ్గర దగ్గరగా ఐదు డాలర్లు ఉంది. సో ఐదు డాలర్లు అంటే రెండు వందల యాభై రూపాయలు. సో ఇలా కన్నా మనకి ఇట్లా చిన్న చిన్న బ్యాగ్స్లో అమ్ముతారు. సో అవైతే మనకి ఇంకా తక్కువ రేట్కి వస్తాయి, మనం అవి తీసుకుందాము. ఒకే రకంగా ఉంటాయండి. అండ్ బంగాళదుంపలు ఉన్నాయి చూడండి, ఇవి బ్రెస్ట్ పొటాటోస్ అంట. సో ఇవి డైరెక్ట్ మట్టిలో నుంచి తీసినవి. ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. వా ఇవి వాష్ చేసిన పొటాటోస్. సో ఇది నాలుగు డాలర్లు ఉంది. నాలుగు డాలర్లు అంటే ఫోర్ ఫైవ్ రెండు వందల రూపాయలు. ఇది కూడా అంతే అండి, కొన్ని సెంట్లు తేడా దానికి దీనికి. అండ్ ఇది కూడా ఒక రకమైన ఆలుగడ్డ లాంటిది. నాకు ఇవి ఇష్టం అండి, చిట్టి చిట్టి బంగాళదుంపలు. నేను ఇవే తీసుకెళ్ళి వండుతాను మోస్ట్లీ. సో ఇవి కూడా అంతే, నాలుగు రెండు వందల రూపాయలు మనకి. ఎక్కువ చాట్స్కి పానీపూరికి వాటికైతే ఇంకా బాగుంటుంది ఇది. అండ్ చూసారా ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యాపిల్స్ ఉన్నాయి. ఈ యాపిల్స్ అయితే నాలుగు డాలర్లు అంట. భలే బాగున్నాయి ఇవేవో గ్రానీ స్మిత్ యాపిల్స్ అంట. నాలుగు డాలర్లు అంటే రెండు వందల రూపాయలు ఉంది కిలో. ఇది ఫ్యూజీ యాపిల్స్ అంట, ఇది మూడు వందల యాభై రూపాయలు ఉంది కిలో. ఏంటో డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి ఇక్కడ ఫ్రూట్స్, మనకేమో అర్థం కాదు, ఏవి బాగుంటే అవి తీసుకుంటాం. ఇవి మినీ పింక్ లేడీ యాపిల్స్ అంట. ఇది ఏడు డాలర్లు ఉంది, అంటే మూడు వందల యాభై రూపాయలు అండి కిలో యాపిల్స్. ఓకే, ఇవి చూసారా స్వీట్ పొటాటోస్. స్వీట్ పొటాటోస్ అంటే మనం ఏమంటాము, అల్లసందల కాదు ఏదో అంటారండి స్వీట్ పొటాటోస్, గుర్తు రావట్లేదు సడన్గా. సో స్వీట్ పొటాటోస్ నాలుగు డాలర్లు కిలో, అంటే రెండు వందల రెండు వందల రూపాయలు.
ఉల్లిపాయలు ఉల్లిపాయలు ఇలా కన్నా మేము బ్యాగ్స్లో తీసుకుంటాము. సో ఈ ఎర్ర ఉల్లిపాయలు అయితే మనకు ఆరు డాలర్లు ఉంది, మూడు వందల రూపాయలు. ఈ బ్రౌన్ ఉల్లిపాయలు అయితే మూడు డాలర్లు ఉంది, నూట యాభై రూపాయలు కిలో. మేము ఇవే బ్రౌన్ యాపిల్స్ ప్రిఫర్ ప్రిఫర్ చేస్తాము. చూసారండి ఇంకెన్ని రకాల యాపిల్స్ ఉన్నాయో ఇక్కడ. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే బోల్డ్ అని ఉన్నాయి. ఇదేదో చూడండి కొత్త రకం లాగుంది, టర్నిప్ అంట. దీన్ని ఏం చేస్తారో కూడా మనకు తెలియదు. ఆరు డాలర్లు ఉంది, మూడు వందల రూపాయలు. ఇది కుకుంబర్, కీర దోసకాయ లాంటిది ఫ్యామిలీ. ఓ రెండు నాలుగు డాలర్లు అంటే ఈ రెండు రెండు వందల రూపాయలండి రెండు కీర దోసకాయలు. ఇది లెబనీస్ కీర దోసకాయ, లెబనీస్ కుకుంబర్. ఇది కూడా అంత ఎనిమిది డాలర్లు అంటే నాలుగు వందల రూపాయలు ఇది కిలో. ఇవి ఉన్నాయి కదండి, వీటిని జుకినీలు అంటారు. సో జుకినీ అంటే కొంచెం బీరకాయ ఫ్యామిలీ అనమాట ఇది. ఇది నాలుగు వందల డాలర్లు ఉంది కిలో. సో నేను ఏం చేస్తానంటే తోలు తీయకుండా ఇది వంకాయ టమాటా వేసి పచ్చడి చేస్తే చాలా కమ్మగా ఉంటుందండి, అందరికీ ఇష్టం అనమాట. మా ఇంటికి ఎవరు వచ్చినా గెస్ట్లు నేను ఇదే చేస్తాను, ఎక్కువ ఇదే షాపింగ్ చేస్తాము. అలానే మనకి ఇక్కడ కోకోనట్ ఉండిద్ది అనమాట. కానీ ఇవి మనం గుళ్ళలో కొట్టుకునే కొబ్బరికాయ కాదు, కుక్ చేసుకునే కొబ్బరికాయలు అంటే ఇవి. నాలుగు డాలర్లు ఉంది, అంటే రెండు వందల డాలర్లు. ఇది హనీ డివ్ అంట, ఇది పండు అనుకుంటా అండి. ఇది ఎల్లో హనీ డివ్, ఇది వైట్ హనీ డివ్. ఏంటో చాలా వస్తూ ఉంటాయి. ఇది కూడా ఒక టైప్ ఆఫ్ పుచ్చకాయ అండి. కర్బూజా, కర్బూజా సారీ, ఇది కర్బూజాకాయ. ఇది రెండు వందల రూపాయలండి, ఐదు డాలర్లు కిలో, రెండు వందల యాభై సారీ కర్బూజా. మళ్ళీ ఇవి కూడా డిఫరెంట్ రకాల యాపిల్స్. మీకు అలానే ఇంకో రెండు చూపిస్తాను. సో ఇవి జాంకాయలు అనమాట. నేను పోరంకిలో ఉండి చదువుకునేటప్పుడు మా మామయ్య అని కానీ మా అత్తయ్య కానీ కూడా జాంకాయలు ఇచ్చేయాలన్నమాట, ఫ్రెష్వి చెట్టువి. ఆ జాంకాయలు తినమంటే అప్పుడు నేనేమో ఆ జాంకాయలా వద్దు వద్దు అనేదాన్ని. ఇప్పుడేమో తినాలనిపిస్తే కిలో ఆల్మోస్ట్ ముప్పై డాలర్లు ఉందండి, పదిహేను వందల రూపాయలు. సో శుభ్రంగా ఇండియాలో ఫ్రూట్స్ ఇచ్చినప్పుడు తినండి, లేదంటే పెద్దయినాక మనం ఇలా కొనుక్కోవాలంటే ఇట్లా గుండెల్లో నొప్పి వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ రెడ్ డ్రాగన్ ఫ్రూట్ అని ఉందండి, ఇలా ఉంటుంది ఫ్రూట్, చాలా మంచిది హెల్త్కి. కిలో ఇరవై డాలర్లు ఉంది ఆల్మోస్ట్, అంటే వెయ్యి రూపాయలు. అండ్ సీతాఫలాలండి, మా తమ్ముడు ఎప్పుడు దీపుగడ్ వీడియో కాల్ చేసినప్పుడు అక్క నేను అది తింటున్నా ఇది తింటున్నా అంటాడు, అప్పుడు తినాలనిపిస్తుంది. సో క్రేవింగ్స్ వచ్చినప్పుడు కొనుక్కోవాలి. కిలో ఇరవై డాలర్లు ఉందండి, అంటే ఆల్మోస్ట్ వెయ్యి రూపాయలు. ఇవి జాంకాయలు చాలా ఎక్స్పెన్సివ్ అండి, ఇండియాలో దొరికితే శుభ్రంగా తినండి. అండ్ అలానే ఇవి నిమ్మకాయలు అనమాట, ఇవి గ్రీన్ నిమ్మకాయలు. సో ఇది మూడు అంటే రెండు డాలర్ల యాభై సెంట్లు, దగ్గర దగ్గరగా నూట నలభై నూట నలభై రూపాయలు ఉన్నాయి నిమ్మకాయలు కిలో. మేము ఎల్లోవి తీసుకుంటాము ఎప్పుడు అనమాట. మాకు మోస్ట్లీ వంకాయలు అండి. నాకు వచ్చిన కొత్తలో నేను ఇట్లాంటి వంకాయలు ఎక్కువ వండుకునేదాన్ని, మామూలు వంకాయలు దొరకవు అనుకుని. సో ఇది ఆరు డాలర్లు ఉంది, అంటే మూడు వందల రూపాయలు ఇవి.
నేను కొత్తలో వచ్చినప్పుడు పచ్చిమిరపకాయలు చూసుకుని బజ్జీలు వేసుకునే పచ్చిమిరపకాయలు అనుకున్నాను, కానీ కాదు, ఇది ఎల్లో క్యాప్సికమ్ అనమాట. ఎనిమిది డాలర్లు ఉంది కిలో, నాలుగు వందల రూపాయలు అది. అండ్ ఇవి గ్రీన్ క్యాప్సికమ్స్, రెడ్ క్యాప్సికమ్స్, అన్నిటికంటే ఇదే ఎక్కువ రేట్ ఉంది యాక్చువల్లీ. ఇవి చూసారా? ఇంకా పియర్స్, పియర్స్ ఆల్మోస్ట్ జాంకాయ లాంటివి, బట్ బాగుంటాయండి పియర్స్ టేస్ట్. ఇదిగోండి పైనాపిల్స్, ఒక్కటి ఐదు డాలర్లు అంటే రెండు వందల యాభై రూపాయలు ఒకటి. అండ్ క్యారెట్స్ చూసారా, ఇది మూడు డాలర్లు, నూట యాభై రూపాయలు. కానీ మేము ఇలా కంటే ఇలా తీసుకోవడానికి ఇష్టపడతాం క్యారెట్స్. రెండు రెండు for three dollar eighty cents, అంటే రెండు ప్యాకెట్లు తీసుకుంటే రెండు వందల రూపాయలు. సో ఇది తక్కువకి వస్తుంది కాబట్టి మేము ఇట్లా తీసుకుంటాం. ఇవి కూడా ఫ్రెష్గానే ఉంటాయండి, బాగుంటాయి. అండ్ మనము ఇటు చూసొద్దాం. ఇవి చూసారా, పచ్చిమిరపకాయలు బజ్జీలు, పచ్చిమిరపకాయలు బజ్జీలు, పచ్చిమిరపకాయలు. సో ఇవి మన కిలో పద్నాలుగు డాలర్లు ఉందంటే, పద్నాలుగు డాలర్లు అంటే ఏడు వందల రూపాయలు ఉందండి కిలో పచ్చిమిరపకాయలు బజ్జీలది. చిక్కుడుకాయలు కిలో ఐదు వందలు. ఇది స్నేక్ బీన్స్ అంట, ఇది కూడా చిక్కుడుకాయలానే ఉంది. బెండకాయలు చూడండి, పదిహేను డాలర్లు కిలో, ఆరు వందల యాభై రూపాయలు అండి కిలో బెండకాయలు. ఇవి కూడా యాక్చువల్లీ ప్యాక్ చేసి అమ్ముతారు, అవైతే మనకు తక్కువ రేటుకి వస్తాయి. అండ్ ఇవేవో స్నో పీస్ అంట, పదమూడు డాలర్లు ఉందండి కిలో. ఏంటో మనకు తెలీదు. స్ప్రౌట్స్ అంట, స్ప్రౌట్స్. అండ్ చూసారా మళ్ళీ ఇవన్నీ మళ్ళీ చాలా రకాల యాపిల్స్, టమాటోలు. ఇవి రోమా టమాటోస్ అంట అండి, చాలా రేట్ ఎక్కువ, ఇది నాలుగు వందల రూపాయలు. ఇవి కూడా అంతే. ఇవి చిన్ని చిన్ని టమాటోస్, చెర్రీ టమాటోస్ అన్నమాట. ఇక్కడ చాలామంది ఇవే తింటే ఉట్టివి తినేస్తారు ఇట్లా పచ్చి పచ్చివి, బాగుంటాయి. సో ఇవి రెండు డబ్బాలు ఐదు డాలర్లు, అంటే రెండు వందల యాభై రూపాయలు దగ్గర దగ్గర దగ్గరగా. ఇవి చూసారా ఫ్రూట్స్, బ్లూబెర్రీ. బ్లూబెర్రీ ఆరోగ్యానికి ఎంత మంచిదంటే అండి, రోజుకి ఒకటి ఇవి తింటే మాత్రం చాలా తెలివి పెరుగుతుంది, స్కిన్కి చాలా మంచిది తెలుసా మీకు. అండ్ అలానే స్ట్రాబెర్రీస్, స్ట్రాబెర్రీస్ కూడా మనకి రెండు డబ్బాలు నాలుగు డాలర్లు అంటే రెండు వందల రూపాయలు. ఇది చూసారా, చూస్తానికి భలే ఉండి. ఇది రెడ్ డ్రాగన్ ఫ్రూట్ ఫ్రూట్ అనమాట. కిలో వెయ్యి రూపాయలు అండి ఇది. నేను ఎప్పుడు తినలా, బట్ చాలా ఎక్స్పెన్సివ్.
అండ్ ఇటు చూసారా మష్రూమ్స్, మష్రూమ్స్ ఆరు వందల యాభై రూపాయలు అండి కిలో ఈ మష్రూమ్స్. ఇలా కూడా ఉంటాయి మష్రూమ్స్, ఇవి చూడండి ఇట్లా ఉంటాయి. మనకి ఇవేంటో తెలియవు, సో మనం ఇవి అసలు కొనుక్కోమన్నమాట. ఇవేంటో చూసారా, ఎల్లుల్లిపాయలు. ఎల్లుల్లిపాయలు మాకు ఇట్లా ఒలిచేసి ప్యాకెట్లు అమ్ముతారు. నాలుగు వందల యాభై రూపాయలు అనమాట ఇది, ఎనిమిది డాలర్లు ఈ ప్యాకెట్. బేసికల్లీ వీటికన్నా ఫ్రెష్ కొనుక్కోవటమే బెస్ట్ అండి యాక్చువల్లీ. గుత్తొంకాయలు, గుత్తొంకాయలు మాకు ఎప్పటికో ఒక్కసారి వస్తాయి. సో గుత్తొంకాయలు వచ్చినప్పుడు మేము తప్పకుండా తీసుకుంటాము. కిలో పది డాలర్లు అనమాట, అంటే ఐదు వందల రూపాయలు. అండ్ ఇవి మామూలు వంకాయలు అండి. సో ఈ వంకాయల కన్నా ఇందాక నేను చూపించిన వంకాయలు చాలా బాగుంటాయి. ఇవి మేము రోటి పచ్చడి వాటికి వాడతాము. అండ్ ఇక్కడ చూసారా ఇట్లా పాలకూర అమ్ముతున్నారు, ఫ్రెష్ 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 పాలకూర. సో మేము యాక్చువల్లీ ఫ్రోజన్ కొనుక్కుంటాము, బట్ ఇలా కూడా తీసుకోవచ్చు, కానీ కొంచెం రేట్ ఎక్కువ అండి ఇవి. సో మనకి ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఇట్లా అమ్ముతూ ఉంటారు. సో మనం ఇట్లా కూడా తీసుకోవచ్చు అన్నమాట. చూడండి ఇట్లా ఉంటాయి. బ్రొకలీ, బ్రొకలీ ఇది ఇది క్యాబేజ్ అనుకున్నారు కదా, కాదు ఇది లెట్టెస్. మనం సలాడ్స్ వాటిల్లో వాడుతూ ఉంటాం అన్నమాట వీటిని, లెట్టెస్ని. అండ్ అలానే ఇది బ్రొకలీ. సో బ్రొకలీ మనకి కిలో ఐదు డాలర్లు ఉంది, అంటే రెండు వందల యాభై రూపాయలు ఉంది కిలో మనకి దగ్గర దగ్గరగా. ఇది చూసారా చైనీస్ కాలీఫ్లవర్ అంటండి. సో పదిహేను డాలర్లు ఉంది కిలో, అంటే ఫిఫ్టీన్ ఆరు వందల యాభై రూపాయలు ఉందండి దగ్గర దగ్గరగా. ఇది ఇది సెలరీ అన్నమాట. ఇట్లా డైరెక్ట్ తినేస్తారు దీన్ని. మూడు ఒక్కొక్కటి మూడు డాలర్లు, నూట యాభై రూపాయలు. And next cauliflower. So cauliflower ఐదు డాలర్లు ఉంది ఒక్కొక్కటి, అంటే రెండు వందల యాభై రూపాయలు ఇది. మీరు ఏదైనా తీసుకోవచ్చు, ఒక పువ్వు రెండు వందల యాభై రూపాయలు. అండ్ మాకు ఇక్కడ క్యాబేజ్ ఎలా అమ్ముతారంటే మూడు రకాలుగా అమ్ముతారండి. ముందు పావు క్యాబేజ్, పావు క్యాబేజ్ వచ్చేపాటికి మనకు మూడు డాలర్లు, నూట యాభై రూపాయలు. అలా సగం క్యాబేజ్ తీసుకుంటే కనుక ఐదు డాలర్లు, అంటే రెండు వందల యాభై రూపాయలు. లేదు నాకు ఫుల్ క్యాబేజ్ కావాలంటే ఎనిమిది డాలర్లు, అంటే నాలుగు వందల యాభై రూపాయలు. సో పావు తీసుకుంటే నూట యాభై, హాఫ్ తీసుకుంటే రెండు వందల యాభై, మొత్తం తీసుకుంటే నాలుగు వందలు. నేనైతే మొత్తం తీసేసుకుంటాను, ఎందుకంటే అంత వండితే కూర చివరికి ఇంతనే అయిద్ది మనకి. మాకు ఆస్ట్రేలియాలో సారీ మోస్ట్ ఎక్స్పెన్సివ్ ఐటమ్ కరివేపాకు అండి. ఇండియాలో అయితే కూరగాయలు తీసుకుంటే కొసరిస్తారు మనకి, బట్ ఇక్కడ అట్లా ఎవరు కొనాలి. ఆరు డాలర్లు ఉంది, మూడు వందల రూపాయలు ఇంత ఈ కొంచెం కరివేపాకు. అందుకని కూరలు వేసుకోవడం కూడా మానేసాం మేము.
అండ్ మాకు ఇట్లా ఇది వింటర్ మిలాన్, దీన్ని దీని వింటర్ ఇలా ఇట్లా మనం తూ తూగుకోవచ్చు అనమాట ఎంత కేజీస్ ఉందని. ఈ సొరకాయ తీసుకుందాం, ఇందులో వేస్తే మనమే చూడొచ్చు అనమాట ఎంత ఉంది. ఒక కిలో నాలుగు వందల గ్రాములు ఉంది అది. సో మాకు ఇట్లా సొరకాయలు కూడా ఉంటాయి ఇక్కడ, మనకి నచ్చింది తీసుకోవచ్చు. సో డిఫరెంట్ డిఫరెంట్ రకాలు ఉంటాయండి. బీరకాయలు, ములక్కాయలు. ఉమ్ము ములక్కాయలు చాలా ఎక్స్పెన్సివ్ అండి. మా అమ్మమ్మ ఎప్పుడు అనేది ఆస్ట్రేలియాలో ములక్కాయలు వండుకుంటే ఇంట్లో వాళ్ళు చాలా రిచ్ అని. ఎందుకో చెప్పనా, కిలో ముప్పై డాలర్లు అంటే పదిహేను వందల రూపాయలు కిలో. ఇవి కిలో తీసుకుంటే ములక్కాయలు చాలా ఎక్స్పెన్సివ్ అండి. అందుకని మేము ములక్కాయలు కూడా ఫ్రోజన్లోనే తీసుకుంటాం. అండ్ ఇక్కడ మనకు కూడా ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇట్లా ఏవేవో ఉన్నాయి, అల్లము అవి ఇట్లా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కూరగాయలు ఉంటాయండి. మనకు కొన్నే తెలుసు, మనకు అన్నీ తెలియవు అనమాట. అలానే ఇక్కడ మనకి కొబ్బరి బోండాలు అమ్ముతారు ఇట్లా. ఎంతైనా ఇండియాలో కొబ్బరి బోండాలే బాగుంటాయండి. ఈ కొబ్బరి బోండాలు ఆరు డాలర్లు అంటే మూడు వందల రూపాయలు అనమాట. I'm recording a video. ఇవి మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆకులు. దీని పేరు టాంగ్ హావ్ అంట. మనకేమో ఇవేం తెలియవు, అప్పుడప్పుడు ఇవన్నీ వేసి మేము పప్పులు చేస్తూ ఉంటాము. అండ్ పుదీనా చూసారా, ఇది పుదీనా అండి. కట్ట రెండు కట్టలు రెండు వందల రూపాయలు రెండు కట్టలు. ఇది కూడా మేము ఇంట్లో చెట్టు పెంచుకుంటాం, ఇంత ఇంత రేట్లు పెట్టి కొనుక్కోలేక. ఇది కొత్తిమీర ఇంత కట్ట వస్తుంది. సో కట్ట రెండు డాలర్లు, రెండు కొంటే నాలుగు డాలర్లు. సేమ్ కదా ఏదైనా. రెండు కొంటే మూడు డాలర్లు యాభై సెంట్లు పెట్టారు, ఒక యాభై సెంట్లు తగ్గిద్ది మనకి. అండ్ అలానే ఇవి మామిడికాయలు అండి. ఇవి కూరలో ఇది ఇవో వేసుకుంటాం మన కూరలో. మేము యాక్చువల్లీ ఇవి తీసుకెళ్తాం ఇప్పుడు కూరలో వేసుకోవడానికి, బాగుంటాయి చాలా టేస్ట్. కానీ కిలో పంతొమ్మిది డాలర్లు ఉంది, అంటే ఆల్మోస్ట్ వెయ్యి, ఆల్మోస్ట్ పంతొమ్మిది డాలర్లు అంటే టూ ఫైవ్ అంటే వెయ్యి రూపాయల దాకా ఉందండి కిలో. ఇవి అరటికాయలు అన్నమాట. అంటే తినే అరటికాయలు కాదు, ఇవి కూర వండుకునే లాంటివే, బట్ ఏమో మన వాళ్ళు చేసుకోరు అది. అలానే ఇది బనానా బ్లాసమ్స్, ఇది అరటికాయ పువ్వు అన్నమాట. దీంతో కూడా కూరలు వండుకుంటారంట, మనం అయితే ఎప్పుడు వండుకోలేదు అరటికాయ పువ్వు పువ్వు. అండ్ అలానే ఇవి కూర వండుకునే బనానాస్. మా అమ్మమ్మ తెగ వండుతుంది బనానా పాలు పోసి కూర లేదా బనానా పచ్చడి చేస్తుంది. కానీ ఇక్కడ కిలో థర్టీన్ డాలర్స్ ఉంది, అంటే ఆరు వందల యాభై రూపాయలు. అండ్ మాకు ఇక్కడ పుచ్చకాయలు కూడా అమ్ముతున్నారు. సో పుచ్చకాయలు వచ్చేపాటికి కిలో మూడు డాలర్లు, అంటే నూట యాభై రూపాయలు కిలో. చాలా రేట్లు ఉన్నాయండి. అల్లం అల్లం ఇట్లా కొనుక్కుంటాం అనమాట. కిలో పదిహేను డా పదిహేడు డాలర్లు ఉంది మాకు.
అండ్ అలానే వెల్లుల్లిపాయలు ఇరవై ఐదు డాలర్లు కిలో. మేము ఇది కూడా ఇలా తీసుకోము, ప్యాకెట్లో ఉన్నవి తీసుకుంటాం అనమాట. బేసికల్లీ టమాటాలు తక్కువ రేటుకి బయట ఉంటాయి. సో ఎప్పుడు తీసుకోవాలన్నా మేము అవే తీసుకుంటాం, ఈ లోపలివి చాలా రేట్లు ఉంటాయని. సో బయట టమాటాలు చూద్దాం రండి. సో ఇవి ఫ్రెష్ టమాటోస్ అనమాట, ఆరు డాలర్లు. మన ఇండియాలో ఇవే కొంటాము, మూడు వందల యాభై రూపాయలు. సో మేము కవర్లో వేసుకుని ఇవే తీసుకుంటాం అనమాట. సో మనకి ఇక్కడ ఇంకా పండ్లు ఉన్నాయి, రండి చూపిస్తాం. మీకు ఇందాక బెండకాయలు నేను తక్కువ రేటుకి తీసుకుంటానని చెప్పాను కదా, ఇవే ప్యాకెట్స్. సో ఇలా ప్యాకెట్లో అమ్ముతారు, ఒక్కొక్క ప్యాకెట్ ఎనిమిది డాలర్లు అనమాట. నాలుగు వందల రూపాయలకి వస్తుంది ప్యాకెట్. ఫ్రోజన్ కూడా కొనుక్కోవచ్చండి. అండ్ అలానే అరటికాయలు ఫ్రెష్ బనానాస్ ఒక కిలో రెండు వందల రూపాయలు. ఒక కిలో ఉండొచ్చు. ఒబ్బు సారీ, రెండు వందల నుంచి ఇది మనం తీసుకుందాం, ఇరిగిపోయింది కదా. సో ఇది రెండు వందల రూపాయలు అనమాట. అండ్ ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉంటాయి. మీకు ఇందాక చెప్పాను కదా నిమ్మకాయలు కూడా మేము ప్యాక్డ్ ఉన్నవే తీసుకుంటామని. సో ఇలా రెండు ప్యాకెట్లు ఐదు డాలర్లు అనమాట, రెండు వందల యాభై రూపాయలు. సో మేము ఇట్లాంటివి తీసుకుంటాం. ఇంకా కూరగాయలు మాకు ఇట్లా కూరగాయల షాప్లోనే డ్రై ఫ్రూట్స్ కూడా అమ్ముతారనమాట. కానీ మేము డ్రై ఫ్రూట్స్ సూపర్ మార్కెట్లో తీసుకుంటాం ఎక్కువ. సో ఇట్లా అర్మర్లో పెట్టుంటాయి, మనకు కావాల్సినవి తీసుకోవచ్చు. అండ్ గుడ్లు కూడా అమ్ముతారండి. మేము గుడ్లు కూడా మోస్ట్లీ సూపర్ మార్కెట్లోనే తీసుకుంటాము. అలానే గార్లిక్ ఇందాక చెప్పాను మేము ప్యాకెట్ తీసుకుంటాం, రెండు ప్యాకెట్లు రెండు వందల యాభై రూపాయలు. సో ఇట్లా ప్యాకెట్లు వస్తే ఇవి తీసుకుని ఇంట్లో పెట్టుకుంటాం మేము ఎప్పుడు, ఏదైనా ఫ్రెషే కదా. ఇటు రండి. సో ఈ మొత్తం పుచ్చకాయ మూడు డాలర్లు అంటే నూట యాభై రూపాయలు అనమాట. చూడండి పెద్ద పెద్ద వాళ్ళు కూడా వస్తున్నారు సో ఇలా కూరగాయలు కొనటానికి అన్నిటికీ. అండ్ చాలా పెద్దదనమాట ఈ సూపర్ మార్కెట్. మీకు ఒకసారి చూపిస్తాను మొత్తం. చూడండి ఇదంతా కూరగాయల మార్కెట్ అనమాట లోపల. ఇదిగోండి బీట్రూట్లు చూపించలేదు కదా మీకు ఇందాక, ఈ బీట్రూట్లు అనమాట. సో బీట్రూట్లు ఇలా లూజ్ తీసుకుంటే కిలో ఐదు డాలర్లు అంటే రెండు వందల యాభై రూపాయలు అనమాట. లేదు ఇట్లా బంచ్ తీసుకున్నా అంతే రెండు వందల యాభై రూపాయలు, ఐదు డాలర్లు. ఇవి చూడండి రాడిష్ అంటే ఇది ఇలా చిన్న చిన్నవి రెండు ఫర్ నాలుగు డాలర్లు. ఇవి చూసారా ఫ్రెష్ క్యారెట్స్, ఈ ప్యాకెట్ నూట యాభై రూపాయలు. ఇది ఈ డిల్ లీవ్స్ అంటే ఇవన్నీ సలాడ్స్లో వేసుకుంటారు, బట్ మనం అంత వాడం అది. అండ్ అలానే మాకు ఇక్కడ హనీ కూడా అమ్ముతారండి.
ఇదిగోండి ప్యూర్ ఆస్ట్రేలియన్ హనీ అనమాట ఇది. ఇది కౌంటర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు మనకి రేట్లు చెప్తారనమాట, ఎంత ఏమిటి అని చెప్పని. ఇక్కడ మనకి చాలా ఫ్రూట్స్ కూడా దొరుకుతాయండి. మీకు అవకాడోస్ చూపిస్తాను రండి. సో ఇవి అవకాడోస్ అనమాట. ఇక్కడ ఆస్ట్రేలియాలో బాగా తింటారు. ఇది వంది మంచి మంచి కొవ్వు అనమాట, చాలా మంచిది అవకాడోస్. సో మాకు ఒక బ్యాగ్ ఆరు డాలర్లు ఉండిద్ది, అంటే మూడు వందల రూపాయలండి. అండ్ కావాల్సిన వాళ్ళు కావాల్సినవన్నీ ఇక్కడికి వచ్చి తీసుకుంటామండి. అలానే మనది షాపింగ్ మొత్తం అయిపోయినాక వీళ్ళన్నీ ప్యాక్ చేస్తారు కదా మనకి బిల్డింగ్ దగ్గర. ఒకవేళ కవర్ వాళ్ళే ఇస్తే కనుక ఒక పది సెంట్లు ఎక్స్ట్రా తీసుకుంటారండి. కాకపోతే మేము మా ఓన్ బ్యాగ్ ఓన్ తెచ్చుకుంటాం. సో ఇది మన ఫ్రూట్ మార్కెట్ అనమాట. సో ఇంకా చూడండి రోడ్డు మీద కూడా చాలా చాలా మంది ఉన్నారు. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కుక్కలు, మన కార్లు అన్నీ ఉన్నాయి ఇక్కడ. సో ఇలానే ఇంకా నేను బోల్డ్ అన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి నా ఛానల్కి. ఇంకేమన్నా కొత్త కొత్త వీడియోస్ చేయాలన్నా మీరు కామెంట్లో పెట్టండి, తప్పకుండా చేస్తాను. Don't forget to like, share and subscribe to my channel. Thank you.